బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖ జగదాంబ జంక్షన్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఇండస్ ఆసుపత్రిలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. మొత్తంగా విశాఖ జిల్లా కేంద్రంలో భారీ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. జగదాంబ సెంటర్లోని ఇండస్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ మంటల్లో పలువురు రోగులు కూడా చిక్కుకున్నట్లుగా అయితే సమాచారం అందుతుంది. మొత్తంగా ఇండస్ హాస్పిటల్ అయితే భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇక ఫైర్ సిబ్బంది అయితే మంటలను అదుపు చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి దుర్గా ప్రసాద్ అందిస్తారు. దుర్గా ప్రసాద్, చెప్పండి, అసలు ఏం జరిగింది ఇండస్ హాస్పిటల్లో?
కొద్దిసేపటి క్రితం జగదంబ ప్రాంతంలో ఉన్నటువంటి ఇండస్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఇది మొదట మూడో అంతస్తులోని షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగడంతో ఒక్కసారిగా పెద్ద ఎత్తున ఆసుపత్రిలో ఉన్నటువంటి ఆ ఒక మంచాలు, అన్ని దూది సంబంధించినటువంటి వస్తువులు, అలాగే ప్లాస్టిక్ సంబంధించిన పరుపులు ఇవన్నీ కూడా పూర్తిగా వెంటనే అంటుకోవడం జరిగింది. దీంతో పెద్ద ఎత్తున పొగ పూర్తిగా ముందుగా కమ్మేసింది. దాంతో రెండో అంతస్తులో కూడా పొగ పూర్తిగా కూడా కమ్మేయడంతో ఉన్న రోగులు కొంతమంది తీవ్ర ఆందోళన చెంది భయభ్రాంతులకు గురయ్యి కొంతమంది తలుపులు వేసేసుకున్నారు పొగ లోపలికి రాకుండా. అయితే సకాలంలో పక్కనే ఉన్నటువంటి అగ్నిమాపక శాఖ అక్కడ చేరుకొని ఆ మంటలు ఆర్పే ప్రయత్నం చేసి, అలాగే రోగులు ఎవరైతే గదుల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా కాపాడే ప్రయత్నం చేశారు. ఇందులో ఒక అగ్నిమాపక శాఖ సిబ్బంది ఒక ఒక వ్యక్తి పైకి సాహసం చేసి పేషెంట్ ఉన్న గదుల్లోకి వెళ్ళి చూడగా అదృష్టవశాత్తు చాలా మట్టుకు మొత్తం ఆ మూడో అంతస్తులో కూడా మొత్తాన్ని కూడా రోగులు లేకుండా ఖాళీగా ఉంది. ఒక రూమ్ లో మాత్రం ఒక గర్భిణీ స్త్రీ, ఒక ముసలాయన తలుపు వేసుకున్నారు. ఎందుకంటే పొగ లోపలికి వస్తే పీల్స్తే మళ్ళీ ఊపిరి ఆడక చనిపోయే ప్రమాదం మనిషి. అయితే ఇతను సకాలంలో అక్కడికి వెళ్ళి అతి కష్టం మీద పైనుంచి కిందగా గర్భిణీ స్త్రీని ముసలాయన్ని కూడా కిందకి సురక్షితంగా తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ప్రాథమికంగా అందుతున్న సమాచారం ప్రకారం ఇంకా మిగతా ఎవరు కూడా ఆ ఫ్లోర్ లో మూడో ఫ్లోర్ లో కూడా ఎవరు లేరని చెప్పి అగ్నిమాపక సిబ్బంది ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇప్పటికప్పుడు ముందు మిగతా ఫ్లోర్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అగ్నిమాపక శాఖ సిబ్బంది అక్కడ మొత్తం స్థానికుల సహాయంతో వాళ్ళందరినీ కూడా హుటాహుటిన బయటికి తీసుకురావడం జరుగుతుంది. ఈ మొత్తం దర్యాప్తు అంతా కూడా మొత్తం స్థానిక పోలీసులు కూడా అక్కడికి వెళ్ళి అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది,
అయితే దుర్గా ప్రసాద్, అసలు ఆ హాస్పిటల్లో రోగులతో పాటు ఇంకా సిబ్బంది ఎంతమంది ఉన్నట్టు లోపల అసలు ఈ ప్రమాదం జరిగే సమయానికి?
సహజంగా మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా వరుసగా అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని కూడా ఉంటాయి. చివరగా అక్కడ కింగ్ జార్జ్ ఆసుపత్రి ప్రభుత్వ ఆసుపత్రి ఉంటుంది. అయితే ఈ యొక్క జగదంబ అప్పు ఎక్కుతున్నటువంటి జంక్షన్ వద్ద మొదటి ఉన్నటువంటి ఇండస్ హాస్పిటల్ ఈ ప్రమాదం జరిగింది. అయితే అదృష్టవశాత్తు జరి ప్రమాదం జరిగినటువంటి ఫ్లోర్ లో రోగులు ఎక్కువ లేరని చెప్పి ప్రత్యక్షంగా చూసినటువంటి ఆ ఫైర్ సేఫ్టీ ఉద్యోగి చెప్పడం జరిగింది. అయితే అతను మాత్రం ఇద్దరిని కాపాడి కిందకి తీసుకొచ్చారు. మిగతా వాళ్ళు మిగతా ఫ్లోర్స్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకురావడం, కిందకి తీసుకొచ్చి బయటికి సురక్షితంగా పెట్టడం జరిగిందని, ఇంకా ఎవరు ఉన్నారో లేదని చెప్పి ప్రస్తుతం వెతుకుతున్నారు. అయితే అగ్నిమాపక శాఖ మొత్తం పూర్తిగా మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తుంది. అయితే చాలా వెంటనే అంటుకునే పదార్థాలు లోపల ఏవైతే మంచాలు ఇవన్నీ అయితే ప్లాస్టిక్ దూది సామాన్లు ఉన్నాయో ఇవి తొందరగా అంటుకుపోవడంతో పొగలు బాగా దట్టంగా అలుముకున్నాయి. మాక్సిమం ఇప్పటికైతే మాత్రం రోగులకైతే ఎటువంటి ప్రమాదం లేదని చెప్పేసి అని అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెప్పడం జరుగుతుంది.
అయితే దుర్గాప్రసాద్, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా అంటే మంటలు అదుపులోకి వచ్చినట్ల మనం విజువల్స్ లో చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంది. ఇంకా పొగ వస్తున్న స్క్రీన్ మీద అయితే మనకు కనిపిస్తూ ఉంది. సార్, ఏంటి ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటి అక్కడ?
ఏదైతే షార్ట్ సర్క్యూట్ జరిగిందో దానికి సంబంధించి అంటుకున్నటువంటి వస్తువులన్నీ కూడా పూర్తిగా అంటుకోవడంతో అగ్నిమాపక ఆపడంతో ఆర్పినప్పుడు వచ్చిన పొగ మొత్తం పూర్తిగా ఇప్పుడు కమ్మేస్తుంది. అయితే ఆ సమయంలో చుట్టుపక్కల ఉన్నటువంటి ఆసుపత్రుల సిబ్బంది ఇంకా చుట్టుపక్కల వాణిజ్య సముదాయాలు అవన్నీ ఉన్నాయి. వాళ్ళంతా కూడా ఆందోళన చెంది అంతా ఒకేసారిగా మొత్తం రోడ్ల మీదకి వచ్చి తీవ్ర భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఏర్పడింది. కానీ పూర్తిగా ఇంకా పొగ కూడా అదుపులోకి వస్తే మాత్రం అక్కడ పరిస్థితి ఎలా ఉందని పూర్తిగా మనం చెప్పలేము. ప్రస్తుతానికైతే రోగులకు ఎవరికి కూడా ప్రాణాపాయ స్థితి లేదని చెప్పేసి అని ఆ అగ్నిమాపక శాఖ సిబ్బంది చెప్తున్నారు. ఇంకా ఆసుపత్రి వర్గాలు ఇంకా దీనిపై ఇంకా ఎటువంటి ప్రకటన చేయలేదు. ప్రస్తుతం లోపల ఉన్నటువంటి సిబ్బంది అయితే కానీ రోగులందరినీ కూడా ముందు ఆ పొగ బారిన పడి మృత్యువాత పడకుండా వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
అంటే అది అసలు ఎన్ని అంతస్తుల భవనం అసలు ఆ హాస్పిటల్?
ఈ ఆసుపత్రి భవనం పూర్తిగా కూడా ఐదు అంతస్తులు ఉంది. అయితే ఇందులో మూడో అంతస్తులోని ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ జరిగిందని చెప్పేసి అని ఈ ఎవరైతే కాపాడడానికి వెళ్ళారో అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు చెప్పడం జరిగింది. దాని కారణంగానే ఈ పొగలు బాగా దట్టంగా వ్యాపించాయి. అది కాక పూర్తిగా ఆ రోడ్డు అంతా వన్ సైడ్ రోడ్డు, ఆ ఆసుపత్రి బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో ఆ బ్యాక్ సైడ్ నుంచి ఎక్కువగా పొగలు రావడంతో ఆ వెనకాతల రోడ్డు కూడా పూర్తిగా కూడా జామ్ అయిపోయే పరిస్థితి ఏర్పడింది. కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులంతా కూడా విషయం తెలియగానే వెంటనే లోపల ఉన్నటువంటి రోగులందరినీ కూడా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అలాగే అగ్నిమాపక సిబ్బంది కూడా వెంటనే ఆ హుటాహుటిన వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చి కాపాడే ప్రయత్నం చేశారు. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు ఉన్నారా, ఇంకా కింద అంతస్తులో ఒకటి, ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ లో ఎక్కువగా ఓపీ పేషెంట్స్ ఉంటారు. తర్వాత వాళ్ళంతా ఇన్ పేషెంట్స్ అంతా పై అంతస్తులకు వెళ్ళడం జరుగుతుంది. ఈ ఓపీ పేషెంట్స్ ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేయడం జరిగింది. కాకపోతే చుట్టుపక్కల ఆసుపత్రులు కూడా ఉన్నాయి కాబట్టి వాటికి ఏమైనా మంటలు వ్యాపిస్తాయేమో భయాందోళన చెంది మొత్తం అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పేషెంట్లు అయినా రోగుల తాలూకు బంధువులు మొత్తం అంతా రోడ్ల మీదకి వచ్చి కొంత భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఏర్పడింది.
అయితే దుర్గాప్రసాద్, అంటే ఆ హాస్పిటల్ ఓల్డా ఏంటంటే?